తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: బలాఢ్యులైన ప్రత్యర్థుల నుండి మనలను ద్వేషించు విరోధుల నుండి ప్రభువు మనలను కాపాడును. కీర్తన 18 వచనము 17. ప్రియ దేవుని బిడలారా, సహోదరి సహోదరులారా, ప్రభువైన దేవుడు మిమ్ము తన కృపతో ప్రేమతో నింపునుగాక. మానవ జీవితానికి శత్రువులందరూ ఉన్నారు. సాతాను, పాపము, మరణము, శారీరక వాంఛలు, లోక వ్యసనాలు, శోధనలు, తోటి మనుషులు, ధన ధ్యాన వ్యామోహములు, ఇవన్నీ మానవ జీవితాన్ని చెడువైపు నడిపించేవే. దేవుని దైవ కృపను దూరం చేసేవే. ఇవి చాలా ప్రభావితమైనవి. వీని నుండి బయటపడడం అంత సులువు కాదు. ఇంకా మానవ ప్రయత్నాలు ఏమాత్రం సరిపోవు. ఇవి కాక తోటి మానవులే ఒకరి ఎదుగుదలను చూసి, బలాన్ని, ఆరోగ్యం, ఐశ్వర్యం చూసి, వారు తలపెట్టే క్రియలను చూసి, వారు పొందుకున్న విజయాలను చూసి ఈర్ష్య ద్వేషాలను పెంచుకుంటారు, వారి పట్ల ప్రదర్శిస్తారు. అయినప్పటికీ వారికి ఎలాంటి హాని కీడు సంభవించదు. ఎందుకంటే కొండంత దేవుడు కొండగా ఉన్నాడు. జీవితుడైన ప్రభువు భరోసాగా నిలుస్తున్నాడు. విశ్వాసులముగా నమ్మకముతో ఆయనపై ఆధారపడుతూ ఆయన శరణాన్ని కోరుకుంటాము. కావున ఆయన సదా తన కనుసన్నలలో మనలను ఉంచుకొని కాపాడుతాడు. శత్రు కుంకలు, క్రూర మృగాలు, మరణ ముళ్ళులు, చీకటి ఛాయలు, పాపపు కోరలు మనల్ని హతమార్చాలని చూసినా మనకెట్టి ఆపద వాటిల్లదు. కావున మన దైనందిన జీవితంలో శత్రువుల నుండి, మన విరోధుల నుండి కాపాడి భద్రతా స్థలంలో నుంచు ప్రభుని నమ్ముతూ ఆరాధనలు చెల్లించుదాం. ప్రార్థించుదాము. మా రక్షణ దుర్గమైన ప్రభువా, మీ కాపుదలకు గాను మీకు వేలాది వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాము. మీ నుండి దూరమైన మానవాళిని హతమార్చుటకు సృష్టిలో ఎన్నో విరోధులు, ప్రత్యర్థులు ఉద్భవించినను అవి మానవాళిని తాకకుండా, ఆపదను కలిగించకుండా మీ ప్రియ కుమారుని రక్షణ హస్తాల క్రింద మమ్ము భద్రపరిచారు. ఈ భద్రతను మాకు కలకాలం దయచేయమని యేసయ్య శక్తిగల నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.